Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, ఆదిత్య సునీత మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. Friends, నా వీడియోస్ మీ వరకు చేరాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. ఫ్రెండ్స్, నేను ఒక స్టోరీ చదివాను. అది చాలా నాకు ఇన్స్పైరింగ్గా అనిపించింది, చాలా హృదయ బాధగా అనిపించింది, హార్ట్ టచింగ్గా అనిపించింది. మీరు కూడా స్టోరీని వింటే మీకు కూడా అలానే అనిపిస్తుంది. ఖచ్చితంగా చివరి వరకు వీడియో చూడండి. నాకు మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఒక పేపర్ బాయ్ యొక్క స్టోరీ. పేపర్ బాయ్ ఇలా అంటున్నాడు, నేను వార్తాపత్రికను డెలివరీ చేస్తున్న ఇళ్లల్లో ఒక ఇంటి మెయిల్ బాక్స్ తాళం వేసింది. అందువల్ల నేను వారి తలుపు తట్టాను. మిస్టర్ ప్రసాదరావు అస్థిరమైన అడుగులతో నడుస్తున్న వృద్ధుడు నెమ్మదిగా తలుపు తెరిచాడు. నేను అడిగాను, సార్, మెయిల్ బాక్స్ ఎంట్రన్స్ ఎందుకు బ్లాక్ చేయబడింది? ఉద్దేశపూర్వకంగానే బ్లాక్ చేశాను అని బదులిచ్చారు. ప్రసాదరావు చిరునవ్వుతో ఇలా చెప్పారు, ప్రతిరోజు వార్తాపత్రికను నా చేతికి అందించాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి తలుపు తట్టండి లేదా బెల్ కొట్టండి, నాకు స్వయంగా ఇవ్వండి. నేను అయోమయంలో పడ్డాను. అలాగే అన్నాను. కానీ అది మా ఇద్దరికీ అసౌకర్యం మరియు సమయం వృధా అనిపిస్తుంది అని బదులిచ్చాను. అదేం పర్వాలేదు, ప్రతి నెల మీకు ఐదు వందలు అదనంగా ఇస్తాను అన్నారు. మీరు తలుపు తడితే నేను తలుపు తీయలేని పరిస్థితి ఉండే రోజు ఎప్పుడైనా వస్తే దయచేసి పోలీసులకు ఇన్ఫామ్ చేయండి. నేను షాక్ అయ్యాను. ఎందుకు అని అడిగాను. నా భార్య చనిపోయింది. నా కొడుకు విదేశాల్లో భార్య పిల్లలతో స్థిరపడ్డాడు. మా కన్న పిల్లలు పైకి ఎదగాలని కష్టపడి పై చదువులు విదేశాల్లో చదివించాము. ప్రస్తుతం నేను ఇక్కడ ఒంటరిగా జీవిస్తున్నాను. ప్రస్తుతం నేను ఇక్కడ ఒంటరిగా జీవిస్తున్నాను. నాకు సమయం ఎప్పుడు వస్తుందో ఎవరికి తె ఎవరికి తెలుసు? అలా చెబుతున్నప్పుడు నేను తేమతో చెమర్చిన వృద్ధుడి కళ్ళు చూశాను. ఆయన ఇంకా ఇలా అన్నారు, నేను వార్తాపత్రికను చదవలేను. నాకు చూపు మందగించింది. తలుపు చప్పుడు లేదా డోర్ బెల్ మోగిన శబ్దం వెనుక వినడానికి నేను ఎదురు చూస్తూ ఉంటాను. తెలిసిన వ్యక్తిని చూడడానికి మరియు కొన్ని మాటలు వారి నోట వింట విని ఆ రోజు గడపాలని ప్రయత్నిస్తూ ఉంటాను. అతని చేతులు జోడించి, చిన్న, దయచేసి నాకు ఒక సహాయం చెయ్యి. ఇదిగో నా కొడుకు ఓవర్సీస్ ఓవర్సీస్ ఫోన్ నెంబర్. ఒకరోజు మీరు తలుపు తట్టినప్పుడు నా నుండి ఎటువంటి సమాధానం రాకపోతే దయచేసి పోలీసులకు చెప్పండి. నా కొడుకు ఫోన్ చేసి అతనికి తెలియచేయండి అన్నారు. ఇది చదివిన తర్వాత నాకు చాలా బాధగా అనిపించింది ఫ్రెండ్స్. కానీ దీని తర్వాత నాకు నా కర్తవ్యం కూడా గుర్తొచ్చింది. ఎందుకంటే ఈ స్టోరీని అంత ఈజీగా తీసుకోవడానికి లేదు. మనం కూడా అదే స్థితికి ఏదో ఒకరోజు వస్తాము. కనుక మనకు సమయం ఉంటే మన పెద్దవాళ్ళకి కొంత సమయం కేటాయించడం మంచిది. ఇది చదివాక నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి, మనసు బరువెక్కింది. మీకు కూడా అలానే అను అయి ఉంటుంది. Thank you friends. Story నచ్చినట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Bye friends. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మరీ వెళ్ళండి. Thank you.